కుంభమేళాలో మోనోలీసా. What is this nonsense? అవునండి, నాన్సెన్స్ కాదు, ఇది యాక్చువల్ జరిగింది. ఒక 16 సంవత్సరాల అమ్మాయి తన తాతగారు ఆశయమైనటువంటి ఈ యొక్క ఈ మేళాకి వెళ్ళాలని ఆశతో, ఎలాగా మేళాకి వెళ్తున్నాం కదా, 35,000 రూపాయలు అప్పు చేసి, దీంతోపాటు ఆమె జీవనాధారమైన ఈ యొక్క పూసల దండలు అమ్ముకుంటే కొంత లాభం వస్తుంది కదా అనే ఆశతో ఆమె వస్తే, ఈమెను చూసి అక్కడ ఒక స్మాల్ టైం రిపోర్టరు ఒక స్టోరీ రాస్తే, ఆ స్టోరీకి వెర్రెక్కిపోయిన జనాలు ఈమె ఎక్కడా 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 అంటూ వేట కుక్కలాగా తిరుగుతూ ఉంటే, అందులో యూపీ ప్రజల సంగతి తెలిసిందే కదా, వాళ్ళకి అడ్డు ఆపు లేదు. నాతో ఒక సెల్ఫీ తీసుకుని, నాతో సెల్ఫీ తీసుకొని చెప్పి ముట్టరాని ప్లేస్ని ముట్టుతూ ఉంటే ఆమె ఎంత బాధపడిందో, ఆమె జీవితంలో ముందు ముందు ఎన్ని కష్టాలు అనుభవించింది పేదరికంతో పాపం.